ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలండి. ఎందుకంటే ఇందాక ఒక మంచి పాట పాడాడు సహోదరుడు, మూడు నాళ్ళ ముచ్చట కోసం మనిషి పడే తపన. ఇందులో చిన్నలున్నారు, పెద్దలున్నారు, ధనికులున్నారు, దరిద్రులున్నారు. మరి అనేకమైన మనుషులందరూ పడే తపన. కొందరు తాగడానికి తపన పడతారు, కొందరు సిగరెట్లకు అలవాటు పడతారు, కొందరు మందుకు అలవాటు పడతారు, కొందరు ఉద్యోగాల కోసము. మరి తెల్లారితే పొద్దుముగితే ఒకే తపన. మనిషి జీవితం ఒక తపన, మనిషే ఒక జీవితం మాయ. ఈ మాయ జీవితానికి ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసము మనిషి పడే అంతా ఇంత కాదు. ఎన్నో నేరాలు చేస్తున్నాడు, ఘోరాలు చేస్తున్నాడు. మనిషి తాను సుఖపడడానికి ఈ భూమి మీద ఎన్నెన్నో మార్గాలు వెతుక్కుంటున్నాడు, కానీ అసలైన మార్గము విడిచిపెట్టాడు. మనిషి గడ్డి లాంటి వాడు, మనిషి మరి పువ్వు లాంటి వాడు. పువ్వు ఎండుతుంది, మరి గాలికి గాలి విచ్చగానే అది వెళ్ళిపోతుంది. సూర్యుడు ఎండకు గడ్డి వెండిపోతుంది, అది వాడిపోతుంది. ఓ మనిషి, నీవెవరు? ఈ భూమి మీద నీవు ఎలా వచ్చావు? ఒకసారి నిన్ను నీవు ప్రశ్న చేసుకుంటే, ఇది శాశ్వతమా ఈ లోకము? ఈ లోకం మనకు శాశ్వతము కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తుందంటే, మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఆవిరండి. జీవితము ఎప్పుడు ఏం ఎలా ముగిసిపోతుందో తెలియని మానవుడు అనేకమైన పొరపాట్లు చేస్తున్నాడు, అనేకమైన నేరాలు ఘోరాలు చేసి ఆ దేవుని రాజ్యానికి వెళ్లాల్సిన మా ఆత్మ, మానవులో ఉన్న ఆత్మ పరలోక రాజ్యం వెళ్లకుండా మరి నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నాడు. ఎందుకనగా మానవుడు సర్వ శరీరులు దేవుని మాట వినకుండా వెళ్ళిపోతున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఓ యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి ఇష్టము చొప్పున అయితే ప్రవర్తించుము. అయితే వీటినన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. నీవు యవ యవ్వన కాలంలో తాగుతున్నావేమో, నీవు యవ్వన కాలంలో తిరుగుతున్నావేమో, ఓ యవ్వన స్త్రీ, ఓ యవ్వనుడా, ఓ వృద్ధుడా, ఇలాగా నడిప్రాయం కలిగిన వాళ్ళు అనేకమైన పాపాలు శాపాలు ఎందుకు తెచ్చుకుంటే శరీర సుఖాలండి. ఆ శరీర సుఖాలు ఎట్లనగా కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు, ఇలాగా మానవుడు చేసి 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 ఏమన్నా పట్టుకొని పోతాడు అంటే ఏమీ పట్టుకొని పోవడం లేదు. క్యా లేకే ఆయా భాయి, ये दुनिया के ऊपर क्या लेके आया? खाली हाथ लेके आया. दो दिन का जिंदगी, दो दिन का मेला, అంటే రెండు రెండు రోజుల సంత. ఈ సంతలో ఏమి తీసుకోపోతావు? ఖాళీ హాత్ ఆయేగా, ఖాళీ హాత్ జాయేగా. ఇక్కడ ఉన్నవన్నీ ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతావు. మరి ఏమి తీసుకొని పోలేవని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే నీవు తీసుకొని పోలే పోయేది ఏదంటే ఇక్కడ నీ కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా నీవు చేసిన ప్రతి పాపము నీ ఆత్మకు అగ్ని గుండానికి మరి వెళ్ళిపోతుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడు? యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై మూడో అరవై మూడవ వచనములో, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరం కోసం యవ్వన కాలం నుండి, బాల్యకాలం నుండి వృద్ధాప్య కాలం వరకు తాగుతున్నావు, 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 ఊగుతున్నావు, ఊగుతున్నావు, పడిపోతున్నావు. డాక్టర్కు డబ్బు, ఒంటికి జబ్బు, ఇంటికి దుఃఖం. మరి నీవేమంటున్నావు? దేవుడు ఉన్నాడా? ఆ దేవుడు ఉంటే నాకే క్యాన్సర్ జబ్బులా? ఆ దేవుడుంటే నాకే ఎయిడ్సా? ఆ దేవుడుంటే నాకేనా ఈ రోగము? లక్ష లక్షలు అడుగుతున్నారే అది దేవుని మీద నీవు నెట్టేస్తావు. ఎవరు చేసుకునింది? నీవే చేసుకున్నావు, నీవే తాగావు, నీవే వ్యభిచారం చేశావు, దొంగతనం చేశావు, రోగాన్ని తెచ్చుకున్నావు, నీ ఒంటికి జబ్బు తెచ్చుకున్నావు, పాపములో పడిపోయావు. అందుకే ప్రభు సృష్టికర్త అయిన దేవుడు, మనుషులను సృష్టించిన దేవుడు తానే కనికర సంపన్నుడై పరలోకం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మానవుడిగా జన్మించాడు, సశరీరుడుగా వచ్చాడు. మానవుల కొరకు తన పరిశుద్ధమైన యవ్వన రక్తాన్ని చిందించాడు, శిలువ మరణం పొందాడు. ఆ శిలువలో ఆ పరిశుద్ధమైన రక్తం, ఆ నిష్కలంకమైన రక్తం, ఆ అమూల్యమైన రక్తం నీ కొరకు కార్చాడండి, మన కొరకు కార్చాడండి. ఎనిమిది వందల కోట్ల ప్రజల కొరకు బలియాగమయ్యాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యజ్ఞయాగ యజ్ఞయాగాలు చేసినా నీవు శుద్ధీకరించలేవు, పుణ్య స్నానాలు చేసినా నీవు పరలోక రాజ్యం చేరలేవు, నీవు దాన ధర్మాలు చేసినా పరలోక రాజ్యం చేరలేవు, నీవు ఏమి చేసినా చేరలేవు. గాని ప్రభు దగ్గర వచ్చి, ప్రభువా పాపినైన నన్ను క్షమించు. ఇది కులము కాదండి, ఇది మతము కాదండి, ఇది మార్గం అండి, సత్యమండి, జీవమండి. మార్గము, సత్యము, జీవము. యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవం, ఏరే మార్గం లేదు. ప్రియులారా ఆలోచించండి. ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఈ జీవితం ముగిసిపోయిన తర్వాత మానవునికి మరణం ఉంది. ఆ మరణము మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యాన్ని వెళ్ళకుండా నీవు చేసిన ప్రతి క్రియలు నిన్ను వెంటాడి నీ ఆత్మకు నరకములో, అగ్ని గుండములో, పాతాళములో యుగ యుగాలు కాలిపోతూ ఉంటుంది. సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించేయండి. ఈ లోకం మనకు శాశ్వతమా?
ఒకసారి ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే చాలు. నీవు ఎండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ పులిహోర దద్దోజనం పాయసం అంతకంటే అవసరం లేదు. కానీ నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా? ఎంత గొప్ప మాట అండి. దేవుడు డబ్బులు అడిగాడా? వెండి అడిగాడా? బంగారం అడిగాడా? బంగారం లాంటి యేసుక్రీస్తు ప్రభువును ఒక్కసారి నీవు ఆయన పాదాల చెంత వస్తే, నా కొరకు నీవు ప్రాణం పెట్టావు, నా కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చావు, నీవు సమాధి చేయబడి తిరిగి లేచావు ప్రభువా, నన్ను కడిగి శుద్ధీకరించు అంటే నిన్ను పరిశుద్ధుడిగా చేయగలడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు నిన్ను ప్రేమించాడు. నిజమైన నీతిమంతుడైన దేవుడు. అటువంటి నీతిమంతుడైన యేసు ప్రభువుని నమ్మి నిత్య జీవం మీరు పొందుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.